తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని బాలానగర్ సిఐ నరసింహరాజు సూచించారు. ఇంకా 48 గంటలు వర్షాలు ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపినట్లు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఎవరైనా వరదలు సంభవించినప్పుడు ప్రజలకు సహాయ సహకారాలు అందించడానికి బాలానగర్ పోలీస్ సిబ్బంది అందుబాటులో ఉంటారని పేర్కొన్నారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, కరెంటు పోల్స్, మ్యాన్ హోల్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలని సిఐ సూచించారు. పౌరుల అత్యవసర సేవల పరిస్థితుల సహాయం కోసం బాలానగర్ పిఎస్ నెంబర్ 8712663209కు కాల్ చేయవచ్చని చెప్పారు. అదేవిధంగా వెంటనే పోలీసు యంత్రాంగం అప్రమత్తం అవుతుందని, స్పందించి సహాయం అందిస్తారని సిఐ నరసింహరాజు ఒక ప్రకటనలో వివరించారు. అంతేకాకుండా సెక్టార్ 1 ఎస్ఐ వినోద్ను 8712554136లో సంప్రదించవచ్చని తెలిపారు. సెక్టార్ 2లో హాజీమియా 8712663384లో సంప్రదించాలని తెలిపారు. సెక్టార్ 3 అండ్ 4లో సరితా పటేల్ రెడ్డి 8712663201 సంప్రదించవచ్చని తెలియజేశారు. హైడ్రా కంట్రోల్ రూమ్ నెంబరు కూడా తెలియజేశారు. 04029555500 లేదా 8712663209, 9000113667లో కూడా సంప్రదించవచ్చని తెలిపారు. The ICCC control room 8712674000 నెంబర్లో కూడా అత్యవసర పరిస్థితుల్లో సహాయం కోసం సంప్రదించవచ్చని బాలానగర్ సిఐ ఏర్పాటు చేసినటువంటి వివరాలను తెలియజేశారు. రానున్న 24 గంటల్లో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక ప్రకారం ప్రతి ఒక్కరూ అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని చెప్పారు. బాలానగర్ పిఎస్ నందు ఏర్పాటు చేసిన నెంబర్ 24 గంటలు పనిచేస్తుందని తెలియజేశారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సిఐ నరసింహారాజు మరోసారి విజ్ఞప్తి చేశారు. సదా మీ సేవలో సిఐ నరసింహరాజు, బాలా.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.